మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క మనం ఫలితాలను తెలుసుకుందాం, ద్వాదశ రాశులవి. అయితే మరి మామూలుగా ప్రామాణికంగా చూసుకుంటే ఉగాది సం మనకి ఈ సంవత్సరాదిగా మనం చేసుకుంటాం. అయితే కొంతమంది ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలని కొంతమంది ప్రేక్షకులకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఇవి నవగ్రహ సంచారాలను అనుసరించి తీసుకోవడం అనేది మామూలుగా జరుగుతుంది మనకి. కానీ ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం ప్రధానమైన గ్రహాలు అంటే ఒకే రాశిలో ఎక్కువసేపు అంటే ఎక్కువ కాలం ఇవి ఏవైతే సంచరిస్తాయో ఆ గ్రహాల్ని మనం ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో వాటిలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ప్రయాణం చేసేవి ఏమిటి? శని భగవానుడు, అలాగే గురువు, రాహుకేతువులు. ఈ నాలుగు గ్రహాలని ఆధారంగా చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. simha rasi simha rasi వారికి కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి శుభాశుభ ఫలితాలు కానీ తెలుసుకుంటే ప్రధాన గ్రహాలుగా మనం శని భగవానుడు అలాగే గురువు రాహుకేతువులను తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు వీళ్ళకి ఏప్రిల్ మాసం వరకు కూడా అంటే ఏప్రిల్ వరకు కూడా గురువు వీళ్ళ జన్మస్థానాన్ని ఏదైతే ఉందో అంటే ఈ జన్మరాశిని ఏదైతే ఉందో ఆ జన్మరాశిని చూడడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ గురు దృష్టి మళ్ళీ వీళ్ళకి ఈ గు జన్మరాశి నుండి కూడా వీళ్ళకి చతుర్థ స్థానాన్ని చూడడము, అలాగే వీళ్ళకి ఎప్పుడైతే ఈ గురువు యొక్క దృష్టి అలాగే శని భగవానుడి యొక్క దృష్టి రెండు వీక్షణ కూడా వీళ్ళకి ఉంటున్నాయో కాస్త వీళ్ళకి ధర్మబద్ధమైన కార్యక్రమాలు ఎక్కువగా చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి గురువు వచ్చేటప్పటికి అంటే ఈ simha rasi వాళ్ళకి కానీ వచ్చేటప్పటికి గురువు పంచమ అష్టమాధిపతి అయిన గురువు వీళ్ళకి నవమ స్థానంలో ఉండి పంచమ దృష్టితో చూడడం వల్ల ఇప్పటి వరకు ఏప్రిల్ వరకు వీళ్ళకి ఏవైతే గురువు వల్ల పొందుతున్నారో అవన్నీ కూడా శుభపరిణామాలు పొంద పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క గురువు వీళ్ళకి దశమ స్థానంలోకి మార్పు చెందుతారో వృత్తి ఉద్యోగాల పరంగాను అలాగే వ్యాపారాల పరంగాను మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇదే సమయంలో ఈ యొక్క గురి దృష్టి కానీ వీళ్ళకి చూసుకుంటే తృతీ ఇప్పటి వరకు తృతీయ స్థానం మీద ఉంది కాబట్టి వీళ్ళకి కమ్యూనికేషన్ కానీ ఇంట్లో సోదరుల వర్గాల నుంచి కానీ వీళ్ళకి సహాయ సహకారాలు అందడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళకి ఈ simha rasi వాళ్ళకి ఈ ఏప్రిల్ తర్వాత వీళ్ళకి చతుర్థ స్థానంలో గురు యొక్క దృష్టి పడుతుందో అప్పుడు వీళ్ళు ఇళ్ళు, స్థలాలు, స్థిరాచరాస్తులు అదే కొనుగోలు చేయడం, లేకపోతే వాహనాలు కొనుక్కోవడం కొత్తవి ఏవైనా, లేకపోతే మార్పులు చేయడం, తల్లి ఆరోగ్యాల విషయాలపై అనుకూలత ఉండడం, ఏదైనా కొత్తగా ఏదైనా పనులు చేపట్టాలి, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో ఇప్పటి వరకు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో రియల్ ఎస్టేట్లో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు రావడం, లేకపోతే కన్స్ట్రక్షన్స్ మధ్యలో ఆగిపోయి ఉండడం, సిమెంటు ఇలాంటి వాళ్ళకి ఎవరైతే అలాంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో, లేకపోతే IT రంగంలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మంచి లాభాలు, వ్యాపారం చేసే వాళ్ళకి లాభాలు, అలాగే వృత్తిపరంగా ఉద్యోగపరంగా చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు, మార్పులు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ simha rasi వాళ్ళకి కానీ చూసుకుంటే ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది కొద్దిగా వీళ్ళకి ఇక్కడ మనం మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అందుకంటే వీళ్ళకి ఈ ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ధనస్థానంలో, వాక్కు స్థానంలో కాబట్టి మాట్లాడే మాటల్లో తేలిపోవడం, లేకపోతే ఏదో ఒక వైరాగ్య స్థితికి ఒక ఉన్నట్టుగాను, ఆసక్తి లేనట్టుగాను, ప్రతి పనిని కూడా ఆసక్తి లేనట్టుగా చేయడం, ఇలాంటివి ఉండడం వల్ల ఎదర వాళ్ళకి వీళ్ళకి అసలు ఈ పని మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా ఏమిటి అని ఇలాంటి అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేస్తున్నా, ఏ ఎవరితో మాట్లాడుతున్నా కూడా చాలా కాన్ఫిడెన్స్గాను లేదాను ఒక నమ్మకంతోనూ మాట్లాడేటట్టుగా ఉండడం వల్ల మీ పనులు ముందుకెళ్తాయి. కానీ లేకపోతే అలా తేలిపోతున్నట్టుగా మాట్లాడితే కాస్త మీ మీద ఉండే ఏదైతే ఒక పాజిటివ్ ఏదైతే థాట్స్ ఉన్నాయో వాళ్ళకి అవి కొంచెం తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఇదే సమయంలో వీళ్ళకి అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం, ఎప్పుడైతే రాహుకేతులు ఎప్పుడైతే మనకి ఇక్కడ తులలో ఉన్న కేతు కన్యలోకి, అలాగే మనకి మేషంలో ఉన్న రాహు మీనంలోకి ఎప్పుడైతే సంచారం చేశారో వీళ్ళకి ఆకస్మిక ఇబ్బందులు రావడం అనేది జరుగుతుంది. అంటే ఆర్థికంగా కాస్త ఏప్రిల్ వరకు గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల నడిచిపోతుంది. కానీ తదనంతరం గురువు యొక్క మార్పు ఎప్పుడైతే దశమంలోకి మార్పు చెందడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో అనుకూలంగా ఉన్న వీళ్ళకి ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా వాహనాలు నడిపేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. సమయానికి తిండి, నిద్ర, ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా ప్రాణాయామం చేయడం, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే వీళ్ళకి శని భగవానుడు యొక్క దృష్టి కూడా వీళ్ళ రాశి మీద ఉండడం, ఇదే సమయంలో వీళ్ళకి మిగతా రాహుకేతుల వల్ల అనుగ్రహం అనేది సరిగ్గా లేకపోవడం, గురుబలం కూడా కొద్దిగా తగ్గడం ఏప్రిల్ నుంచి. కాబట్టి వీళ్ళు కాస్త ఎక్కువగా జాగ్రత్తగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సింది ఏప్రిల్ అంటే మే నుంచి వీళ్ళు డిసెంబర్ వరకు మాత్రం ఈ simha rasi వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మే దగ్గర నుండి కూడా కాస్త ఎవరినైనా సలహాలు తీసుకుని, ఎవరైనా అనుభవం ఉన్న వాళ్ళ సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అవన్నీ కూడా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గురు దృష్టి కూడా వీళ్ళకి ఏప్రిల్ వరకు ఉంది. వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఉంటే వీళ్ళు ఏప్రిల్లోపు ఇలాంటి ప్రయత్నాలన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే గురు అనుగ్రహం అనేది మీకు తప్పకుండా ఉంది కాబట్టి. ఎందుకంటే కేతువు వీళ్ళకి ద్వితీయ స్థానంలో కుటుంబ స్థానంలో ఉన్నా కూడా వీళ్ళకి కొంతవరకు అనుకూలత రావడం అనేది జరుగుతుంది. అందులో వీళ్ళకి సప్తమ స్థానంలో ఈ శని భగవాన్ యొక్క సంచారం కూడా జరుగుతోంది కాబట్టి మధ్య మధ్యలో వివాహానికి ఆలస్యమయ్యే అవకాశాలు కనబడుతున్నా కూడా గురు అనుగ్రహం వల్ల ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఎవరైతే వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు ఉన్నారో వాళ్ళు నిత్యము కూడా ఎక్కువగా అమ్మవారిని ఆరాధించడం వల్ల ఏవైతే పనులు ఉన్నాయో అవి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు చేసే సంతాన పరంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే సంతానపరంగా సంబంధించిన విద్య కావచ్చు, వివాహం కావచ్చు, వాళ్ళు చేసే వ్యాపారం కావచ్చు, అవన్నీ కూడా మీకు కాస్త ఊరట లభించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ పంచమ స్థానాధిపతి యొక్క అనుగ్రహం వల్ల సంతానానికి కూడా వివాహం అయ్యే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. సంతానపరంగా వాళ్ళు కూడా వృత్తి ఉద్యోగాల్లో విద్యా ప్రకారం ఎవరైతే ఈ సింహరాశిలో ఉన్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా మంచి విద్య రావడము, ఎడ్యుకేషన్ పరంగా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా లోన్స్ కావచ్చు, వాటి కోసం అప్లై చేసేవాళ్ళు, లేకపోతే విదేశాల్లో స్థిరత్వం కావాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. అయితే ఇక్కడ simha rasi వాళ్ళ అనవసరమైన గొడవల్లోనూ లేకపోతే సంబంధం లేని విషయాల్లోనూ చిక్కుకోకుండా జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఈ simha rasi వాళ్ళకి స్త్రీలు, ఈ సింహరాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకు కూడా సామాన్యంగా మే దగ్గర నుంచి కూడా వాళ్ళు కూడా కొంచెం ఆరోగ్య విషయాల్లో కావచ్చు, బయట ఎవరితోనైనా మీ పర్సనల్ విషయాలు మాట్లాడేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో తప్పకుండా ఇక్కడ జాగ్రత్త అనేది వహించాలి ఈ simha rasi వాళ్ళు. ఇక్కడ మనం ఇప్పటి వరకు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మనకి సంవత్సర ఫలితాలు చెప్పుకున్నాం కదా. ఇవి ఉగాదితో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల నూతన సంవత్సర పరంగా మనం చెప్పుకునే ఈ సంవత్సర ఫలితాలు. అయితే ఈ వీటితో పాటు వీళ్ళు జన్మజాతక ఫలితాలు అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ సమయంలో వాళ్ళు జన్మించారో ఆ వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా, ఆ వ్యక్తిగత జాతకాలు మాత్రం తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏవైనా అంటే జన్మజాతకంలో ఏవైనా కొంత అనుకూలత లేకపోయినా కూడా ఇక్కడ గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందడం అనేది కొంతవరకు జరుగుతుంది. అలాగే గోచారంలోనూ సరిగ్గా లేకుండా జన్మజాతకము సరిగ్గా లేకపోతే కొద్దిగా అశుభ ఫలితాలు ఎక్కువగా అంటే ప్రతికూల ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలే కాకుండా జన్మజాతక ఫలితాలు పరిశీలించుకోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనకి కూలంకుషంగా ఒక జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా ఒక దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళి మీరు మీ జాతకాలను పరిశీలించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.